So hello guys, welcome back to Kesaria Textile Company. నేను మీ శ్రీకాంత్. సో ఈరోజు మనం ఏమి చూడబోతున్నామంటే సిల్క్ సెక్షన్లో ఉన్నామన్నమాట. సిల్క్ సెక్షన్లో లైట్ టోన్ సాఫ్ట్ సిల్క్లో మీకు తీసుకొని వచ్చేసాను అనమాట. ఎందుకు అనగా అంటే చాలా కస్టమర్స్ లైట్ కలర్స్లో మాకు కొన్ని ప్రొడక్ట్స్ చూపియండి అంటే, సో ఈరోజు మీకు కొన్ని ఫైవ్ డిఫరెంట్ ఆర్టికల్స్ తీసుకొని వచ్చేసాను అనమాట ఫ్రెండ్స్. సో అవి కలర్ మ్యాచింగ్ ఏ విధంగా ఉండబోతుంది, ఆ క్యాట్లాగ్ నేమ్ ఏంటి, ఆ క్యాట్లాగ్లో వచ్చే కలర్స్ ఏంటి అనేది మనం ఈరోజు చూడబోతున్నాం అనమాట. సో ఫస్ట్ క్యాట్లాగ్ నేమ్ వచ్చేసి ఫెబ్ సిల్క్ తోటి మనం క్రియేటివిటీ చేసామన్నమాట. ఇది ఫెబ్ సిల్క్ క్యాట్లాగ్ నేమ్ అనమాట. సో ఇందులో వచ్చేసి ఇది ఆల్ ఓవర్ ఎలా ఉండబోతుంది, ఏంటి దీని కలర్ మ్యాచింగ్ అండ్ దీంట్లో ఏ విధంగా వీవింగ్ ఉండబోతుంది అనేది మనం చూసేద్దాం ఫ్రెండ్స్. సో స్టార్టింగ్ వచ్చేసి ఫస్ట్ కలర్స్ అయితే మనం పీచ్ కలర్లో చూస్తున్నాం, పీచ్ అండ్ గోల్డెన్ కలర్స్లో. అండ్ దీని పళ్ళుకి వచ్చేసి మనకి ఈ విధంగా లట్కన్స్ కూడా ఇచ్చేసారు. అండ్ బాడీ పార్ట్ మాత్రానికి వచ్చేసరికి సో ఈ విధంగా త్రీ టోన్ కలర్ మ్యాచింగ్ ఇచ్చాడు అనమాట బుట్టి వైజ్గా. సో ఇక్కడ లైట్ గ్రీన్ కలర్లో ఉంది, అండ్ ఇంకోటి వచ్చేసి ఎల్లో కలర్లో ఉంది, ఇంకోటి వచ్చేసి ఆరెంజ్ కలర్లో. అంటే three types of colour matching అనేది ఇవ్వడం జరిగింది అనమాట. సో ఈ ఫెబ్ సిల్క్ పేరుతోటి దీంట్లో కలర్స్ ఏ విధంగా రాబోతున్నాయి అనేది మనం ఈరోజు చూస్తున్నాం. ఫస్ట్ కలర్ అయితే మనం చూసేసాం అనమాట. సెకండ్ కలర్ వచ్చేసి ఈ విధంగా లైట్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో రాబోతుంది ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి లైట్ స్కై కలర్లో రాబోతుంది. అండ్ ఆఖరి ఫోర్త్ కలర్ వచ్చేసి మనకి ఫోర్త్ కలర్ వచ్చేసి ఈ విధంగా లైట్ ఆరెంజ్ కలర్లో రాబోతుంది. అండ్ ఫిఫ్త్ కలర్ వచ్చేసి మనకి టోటల్గా డార్క్ ఆరెంజ్ కలర్లో రాబోతుంది. సో ఈ టోటల్ ఫైవ్ కలర్స్ మ్యాచింగ్ చూసారా, ఇది టోటల్ ఫెబ్ సిల్క్ అనే క్యాటలాగ్లో మనం క్రియేటివిటీ చేసామన్నమాట. ఆల్రెడీ మనం ఫస్ట్ ఆర్టికల్ చూసేసాము. సో నెక్స్ట్ ఆర్టికల్ ఏ విధంగా రాబోతుంది, దాని కలర్ చార్ట్ ఏ విధంగా ఉండబోతుంది అండ్ అసలు క్యాట్లాగ్ నేమ్ ఏమో ఏ విధంగా ఉండబోతుంది. సో మనం ప్రజెంట్ సెకండ్ ఆర్టికల్స్లో వచ్చేసి మనకి ఈ విధంగా క్యాట్లాగ్ రాబోతుంది అనమాట. క్యాట్లాగ్ నామ్ వచ్చి ఫ్లోరిడా కాటన్, అంటే కాటన్ బేస్లో మనం వీవింగ్ జరీతో చేపించామన్నమాట. సో దీని క్యాట్లాగ్ కలర్స్ చూ చూసేద్దాం ఒకసారి. సో ఈ విధంగా కలర్ మ్యాచింగ్ రాబోతుంది, ఫైవ్ కలర్స్ ఉంటాయన్నమాట. సో ఫైవ్ కలర్స్ ఏ విధంగా ఉండబోతుందో మీకు ఒకసారి నేను చూపిస్తాను అనమాట. సో క్యాట్లాగ్ అయితే చూసేసాం. సో ఇది ఇదొక కలర్ రాబోతుంది. అండ్ దీంట్లో వచ్చేసి ఈ విధంగా గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఒకటి రాబోతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి పర్పుల్ కలర్లో లైట్ పర్పుల్ కలర్లో ఒక కలర్ రాబోతుంది. అండ్ ఇంకోటి వచ్చేసి ఎల్లో కలర్లో ఒక కలర్ రాబోతుంది. అండ్ లైట్ స్కై కలర్లో ఒకటి రాబోతుంది అనమాట. సో దీనిది ఒక పీస్ మీకు నేను ఓపెన్ చేసి చూపిస్తాను. సో మేము ఏ విధంగా దీని మీద కలర్ కాన్ కాంట్రాస్ట్ ఏ విధంగా చేపించామనేది చూడబోతున్నాం. సో ఈ విధంగా కలర్ చార్ట్ అనేది రాబోతుంది. అండ్ దీని వీవింగ్ వచ్చేసి టోటల్గా జరీతోటి వీవింగ్ చేశారనమాట. అండ్ దీని పళ్ళు చూపించాలి అనుకుంటే మీకు పళ్ళు చూపిస్తా ఒకసారి. ఈ విధంగా పళ్ళు అనేది మనకి రాబోతుంది ఫ్రెండ్స్. ఇది పళ్ళు పార్ట్ అనమాట టోటల్గా. ఇది టోటల్ పళ్ళు పార్ట్. అండ్ దీనికి ఈ విధంగా ఆల్ ఓవర్ మనకి చీర ఉండబోతుంది అనమాట. ఈ విధంగా ఈ పార్ట్లోని ఈ విధంగా టోటల్గా ఆల్ ఓవర్ శారీ ఉండబోతుంది friends. So friends, already two articles మనం చూసేసాం అనమాట ఈ రోజులో. సో థర్డ్ ఆర్టికల్ ఏం రాబోతుంది, దాని ఫ్యాబ్రిక్ ఏ విధంగా ఉండబోతుంది అనేది ఈ రోజు చూడబోతున్నాం అనమాట. సో థర్డ్ ఆర్టికల్ పేరు వచ్చేసి కాఫీ ట్యూన్ తోటి మనము క్రియేటివిటీ చేసాం. సో ఈ విధంగా చీర ఉంటుంది అనమాట, టోటల్గా కాఫీ ట్యూన్ అనమాట. సో దీని ఆల్ ఓవర్ చూసేస్తే ఏ విధంగా ఉన్నదో మనం ఒకసారి చీర ఓపెన్ చేసి చూసేద్దాం ఫ్రెండ్స్. సో దీంట్లో ఎన్ని కలర్స్ రాబోతున్నాయి, ఏ కలర్ మ్యాచింగ్ రాబోతుంది అనేది మనం చూసేద్దాం. సో ఫ్రెండ్స్, టోటల్గా అయితే చీర ఈ విధంగా ఉండబోతుంది అనమాట శారీ. సో ఇందులో వచ్చేసి two two to three tone colour అనేది మ్యాచింగ్ ఉన్నదన్నమాట. సో దీంట్లో వచ్చేసి సిల్వర్ ఉంది, కాపర్ ఉంది అండ్ బ్లూ కలర్ వీవింగ్ తోటి టోటల్గా ఆల్ ఓవర్ శారీ వచ్చేసి ఈ విధంగా ఉండబోతుంది ఫ్రెండ్స్. దీంట్లో బుట్టీస్ కూడా ఇచ్చారనమాట. ఒకటి బ్లూ కలర్, ఒకటి కాపర్, ఇంకోటి వచ్చేసి సిల్వర్ కలర్లో మనకు బుట్టీస్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఇంత దీనికి వచ్చిన ఇప్పుడు కాఫీ ట్యూన్ ఫస్ట్ శారీ చూసేసాము, దాంట్లో కలర్ మ్యాచింగ్ ఏ విధంగా రాబోతుంది అనేది మనం చూద్దాం అనమాట. సో ఒకటి వచ్చేసి ఇక్కడ లైక్ డార్క్ మెరూన్ కలర్ కాకుండా లైక్ మనం గోధుమ కలర్ అంటారు కదా, సో ఇది గోధుమ కలర్ కాంబినేషన్లో ఇదొక కలర్ రాబోతుంది. సో ఇంకోటి వచ్చేసి బండపాకురు గ్రీన్ కలర్ అంటారు అనమాట. ఈ విధంగా ఈ కలర్ వచ్చేసింది కాఫీ ట్యూన్లో. అండ్ ఇంకోటి వచ్చేసి వంకాయ పువ్వు కలర్ ఉంటుంది అనమాట ఈ విధంగా టోటల్గా. సో ఇదొక కలరు. సో ఇంకోటి వచ్చేసి బ్లూ కలర్ కాంబినేషన్లో ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. సో ఇది టోటల్గా వచ్చేసి కాఫీ ట్యూన్లోని five pieces colour tone matching అనమాట. సో ఈ విధంగా రాబోతుంది ఫ్రెండ్స్. సో గైస్, ఆల్రెడీ మనం త్రీ ఆర్టికల్ చూసాం. Three articles different different catalogue పేరుతోటి చూసేసాం అనమాట. సో ప్రజెంట్ మనం ఫోర్త్ క్యాట్లాగ్లో ఫోర్త్ క్యాట్లాగ్ నేను చూపించబోతున్నాను. ఆ ఫోర్త్ క్యాట్లాగ్ పేరు ఏంటి అంటే క్యాండీ క్రష్. సో ఆల్రెడీ మనం క్యాండీ క్రష్ గేమ్ కూడా ఆడుతూ ఉంటాం మొబైల్లో, లైక్ ఎప్పుడైనా ఫ్రీ టైం ఏమన్నా టైం పాస్ కాకపోతే. సో క్యాండీ క్రష్ క్యాండీ క్రష్ నేమ్ తోటి ఈరోజు మీకు క్యాట్లాగ్ చూపించబోతున్నాను అనమాట. సో ఇది వచ్చేసి మన కేసరియా టెక్స్టైల్లో క్యాండీ క్రష్లో ని క్యాట్లాగ్ మీకు చూపిస్తున్నాను. ఇది గ్రీన్ కలర్ కలర్ కాంబినేషన్లో ఉంటుందన్నమాట. సో దీనికి వచ్చేసి ఈ క్యాట్లాగ్ వచ్చేసి ఎన్ని కలర్స్ రాబోతున్నాయి అనేది మనం చూద్దాం. ఇది ఒకటి వచ్చేసి గ్రీన్ కలర్ ఉండబోతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి గోల్డెన్ ఎల్లో కలర్ రాబోతుంది. అండ్ ఇంకోటి వచ్చేసి మనకి ఈ విధంగా స్కై అంటే లైట్ స్కై కలర్లో రాబోతుంది friends. And third third colour వచ్చేసి మనకి ఈ విధంగా రెడ్ టమాటో రెడ్ కలర్ రాబోతుంది అనమాట. ఇంకోటి వచ్చేసి లైట్ మెహందీ గ్రీన్ కలర్ రాబోతుంది టోటల్గా గోల్డెన్ జరీ వీవింగ్తో పాటు. And last but not least అంటారు కాబట్టి ఇది వచ్చేసి fifth colour peach, light peach కలర్లో ఉండబోతుంది అనమాట. సో ఈ కలర్ మ్యాచింగ్ అయితే మనం చూసేసాం ఫ్రెండ్స్. దీంట్లో ఒకసారి పళ్ళు ఏ విధంగా ఉండబోతుంది, దీని ఆల్ ఓవర్ ఏ విధంగా ఉండబోతుంది అనేది మనం ఈరోజు చూసేద్దాం ఒకసారి. సో ఒక ఒక వన్ పీస్ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. టోటల్గా మీరు ఈ క్యాండీ క్రష్లో ఏ విధంగా ఉండబోతుంది డిజైన్ అనేది మనకు అర్థమవుతుంది అనమాట. సో ఇది వచ్చేసి టోటల్గా క్యాండీ క్రష్ నేమ్ తోటి మనం క్రియేటివిటీ చేసామన్నమాట. సో దీనికి వచ్చేసి పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఇచ్చారనమాట టోటల్గా. అండ్ బాడీ టచ్అప్ చూసేస్తే మనకి ఈ విధంగా గోల్డెన్ కలర్లో వీవింగ్తో పాటు టోటల్గా ఇచ్చేసారు ఫ్రెండ్స్. అండ్ దీని నార్మల్గా దీని బ్లౌజ్ వర్క్ వచ్చేస్తే మనకి ఈ విధంగా ప్లెయిన్ బ్లౌజ్ రాబోతుంది. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి ఈ విధంగా మనకి బార్డర్ ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో గైస్, ఆల్రెడీ మనం ఫోర్ ఆర్టికల్ చూసేసాము ఈరోజు సిల్క్ సెక్షన్లో. సో మనకి ఫిఫ్త్ ఆర్టికల్ ఏ విధంగా రాబోతుంది, దాని క్యాట్లాగ్ నేమ్ ఏమి, అది ఏ విధంగా ఉండబోతుంది. ఇప్పుడు ఆల్రెడీ అయితే మనం ఫోర్ ఆర్టికల్స్ అయితే with box packing, without box packing చూసామన్నమాట. సో ఫిఫ్త్ ఆర్టికల్ ఏంటంటే మీకు బాక్స్ ప్యాకింగ్లో చూపించబోతున్నాను. సో ఫిఫ్త్ క్యాట్లాగ్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉండబోతుంది ఫ్రెండ్స్. దాని క్యాట్లాగ్ నేమ్ వచ్చేసి గ్రేట్ మూన్ కాటన్ అంటారనమాట. సో దీంట్లో వచ్చేసి కలర్ మ్యాచింగ్ వచ్చేసి మనకి ఈ విధంగా సిక్స్ కలర్స్ మ్యాచింగ్ టోన్ ఇచ్చారనమాట. టోటల్లీ లైట్ కలర్స్లో ఇచ్చేసారనమాట. సో మీకు ఇది బాక్స్ ప్యాకింగ్లో ఉండబోతుంది. సో మీకు ఇందులో బాక్స్ ప్యాకింగ్లో కలర్స్ ఏ విధంగా రాబోతున్నాయనేది మనం చూసేద్దాం. సో ఫస్ట్ కలర్ వచ్చేసి ఈ విధంగా బాక్స్ ప్యాకింగ్ తోటి ఉండబోతుంది ఫ్రెండ్స్. టోటల్గా మనకి ఇక్కడ కేసరియా టెక్స్టైల్ కంపెనీది బాక్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అనమాట. ఇది ఫస్ట్ కలర్ అనమాట. సెకండ్ సెకండ్ కలర్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉండబోతుంది ఫ్రెండ్స్. ఇది సెకండ్ కలర్ అనమాట టోటల్గా. సో థర్డ్ కలర్ వచ్చేసరికి థర్డ్ కలర్ కూడా మనకి ఏ విధంగా ఉండబోతుందో చూసేద్దాం. ఇది టోటల్గా కాటన్ బేస్డ్ అనేది మనము ప్రిపేర్ చేపించామన్నమాట. సో మీకు ఒకవేళ ఏ ఏదైతే కలెక్షన్స్ మీకు మీకు ఈరోజు నేను చూపించానో మీరు స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ షాట్ తీసుకొని మా ఆన్లైన్ డిపార్ట్మెంట్కి కూడా మీకు ఏమన్నా అదర్ ప్రొడక్ట్స్ రిక్వైర్మెంట్ ఉంటే వాళ్ళు మీకు హెల్ప్ఫుల్గా చేస్తారనమాట. ఈ ఈ త్రీ కలర్స్ చూసాక మనం ఫోర్త్ కలర్స్ నేను షో చేయబోతున్నాను అనమాట. ఇందులో వచ్చేసి టోటల్గా ఫైవ్ సిక్స్ కలర్స్ మ్యాచింగ్ ఉండబోతుంది. సో సిక్స్ కలర్స్ మ్యాచింగ్ మనకి నేను ఈరోజు చూపించబోతున్నాను. ఇగో ఇవి ఇది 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 వచ్చేసి ఫోర్ కలర్స్ అయిపోయాయి. ఇది వచ్చేసి ఫిఫ్త్ కలర్ అనమాట. అండ్ సిక్స్త్ కలర్ కూడా ఏ విధంగా ఉండబోతుందో మనం ఒకసారి చూసేద్దాం ఫ్రెండ్స్. సో టోటల్గా మనకు వచ్చేసి క్యాట్లాగ్ ఆల్రెడీ కంప్లీటెడ్ అయిపోయింది అనమాట. ఇది సిక్స్త్ కలర్ మ్యాచింగ్ అనమాట. సో ఇందులో ఏదైతే గ్రేట్ మూన్ కాటన్ అని చెప్పానో సో దాన్ని సా అన్ని కలర్ మ్యాచింగ్లు మీ ముందు ఇగో ఈరోజు ఈ విధంగా నేను చూపించాను అనమాట. చూసారుగా ఫ్రెండ్స్, ఏ కలర్ అయినా మీకు నచ్చినట్లయితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకున్న తర్వాతకి మా బ్యాక్ ఎండ్ టీం ఉంది. మా బ్యాక్ ఎండ్ టీం ద్వారా కూడా మీరు ఆన్లైన్తో పాటు కూడా మీరు పర్చేసింగ్ చేసుకోవచ్చు అనమాట. ఒకవేళ నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి and bell icon all notification allow చేసుకుంటే నేను ఏవైతే న్యూ న్యూ వీడియోస్ చేస్తున్నానో అవన్నీ మీరు యూట్యూబ్ ద్వారా కూడా చూడవచ్చు ఫ్రెండ్స్. సో మీరు ఒకవేళ బిజినెస్ ఇంటికా నుంచలే చేయాలనుకుంటున్నారా, లేకపోతే చిన్నపాటి ఏమైనా షాప్ పెట్టుకొని చేయాలనుకుంటున్నారంటే మా కంపెనీ మీకు బిజినెస్లో టిప్స్ కావాలి అన్నా కూడా మేము హెల్ప్ఫుల్గా చేస్తామన్నమాట. మీ బడ్జెట్ ఏంది, మీ బడ్జెట్లో ఎన్ని వెరైటీ మీరు పెట్టుకోవాలనుకునేది కూడా మనము ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్. సో ఈరోజు కలెక్షన్స్ మీకు ఏ విధంగా అనిపించాయి, ఏ విధంగా అనిపించాయి, మీరు ఈ వీడియో ఎక్కడి నుంచి చూస్తున్నారు కామెంట్ బాక్స్లో నాకు మెన్షన్ చేస్తే నేను మీకు రిప్లై ఇవ్వగలను ఫ్రెండ్స్. సో ఇంతటితో ధన్యవాదములు.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।